దళిత బహుజనులకు రాజ్యాధికారం లేకుండా కేవలం 10% ఉన్నవాళ్లే రాష్ట్రాన్ని పాలిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే ఎలిజా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు రాజ్యాధికారం కాంక్షిస్తూ ఏలూరులో జాతీయ దళిత సీనియర్ నేత పొలిమేర హరికృష్ణ అధ్యక్షతన దళిత బహుజన సంఘాల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పొలిమేర హరికృష్ణతో పాటు చింతలపూడి మాజీ MLA Elijah, high court advocate Varaprasadarao, మాజీ ఎమ్మెల్సీ సూర్యారావు, విద్యావేత్త ఆనందశేఖర్, దళిత బహుజన నాయకులు మత్తే బాబీ పాల్గొన్నారు.
ఐక్యత వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. జై భీమ్, జై భీమ్.
ఓకేనా? గట్టిగా చెప్పాలి.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళిత సంఘాల ఐక్యత.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో మూడవ సమావేశంగా దీన్ని జాతీయ స్థాయి రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క జాతీయ స్థాయి రౌండ్ టేబుల్ సమావేశంలో 12 అంశాలను ఎజెండాగా తీసుకొని మాట్లాడడం జరిగింది పెద్దలతోటి. పెద్దలు మరి ఈ రోజున తీర్మానం చేసినటువంటి అంశాలు ఏంటంటే, ముందుగా ఈ యొక్క దేశంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పాటుకు కారకులు మూల కారణమైనటువంటి మా జాతి మహనీయులైనటువంటి డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాన్ని మరి భారత కరెన్సీపై ముద్రించాలని దాని మీద మాట్లాడడం జరిగింది. దానికి సభ కూడా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఏపీ విభజన చట్ట ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ సీట్లు పెంచాల్సిన అవసరం ఉంది. ఏపీలో 50 సీట్లు, తెలంగాణ 30 సీట్లు, టోటల్గా 64 సీట్లు రానటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో 225 సీట్లకి ఏపీలో జరగాలి, 134, 153 సీట్లు తెలంగాణ జరగాలని చెప్పి మరి తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా కుల వివక్ష 7.5 దశాబ్దాలుగా కుల వివక్ష మరి చూపిస్తూనే ఉన్నారు.